కొబ్బరి కొనుగోలు కేంద్రాల ద్వారా కొబ్బరి రైతులు అధిక లాభాల్లో పొందవచ్చు కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కోనిసీమ అనగానే కొబ్బరి ఉత్పత్తికి ప్రధాన కేంద్రమని నాణ్యమైన కొబ్బరిని ఉత్పత్తి చేయటంలో ఈ ప్రాంతంలో వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయని ఈ ప్రాంతంలో ఉత్పత్తి అయ్యే కొబ్బరికి దేశంలోనే అధిక డిమాండ్ ఉంటుందని ఎన్డీఏ ప్రభుత్వం రైతుల నుండి కొబ్బరిని కనీస మద్దతు ధరలకు మార్కెట్ యార్డుల ద్వారా కొనుగోలు చేస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మార్కెట్ యార్డులో శనివారం కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ ఏపీ ఆయిల్ ఫెడ్ ఇన్ఛార్జ్ మేనేజర్ యు సుధాకర్లతో కలిసి నాఫెడ్ ఆయిల్ ఫెడ్ ద్వారా కొబ్బరి కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే బండారు ప్రారంభించారు ఈ జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కొబ్బరి రైతులకు లాభాలు సమర్పించాలనే ఉద్దేశంతో ఎన్డీఏ ఉమ్మడి కోబ్రా కొనుగోలు కేంద్రాలు కొన్ని నెలకొల్పిందని మన రాష్ట్రంలో కోబ్రా కనీస మద్దతు ధర పదకొండు పాయింట్ ఒకటి ఆరు సున్నాగా బాల్ కోబ్రా కనీస మద్దతు ధర పన్నెండు వేల రూపాయలుగా నిర్ణయించగా ఇప్పటివరకు జిల్లాలో అంబాజీపేటలో మాత్రమే ఉన్న కొనుగోలు కేంద్రాల్లో రైతుల సౌకర్యార్థం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అంబాజీపేటతో పాటు కొత్తపేట ముమ్మిడివరం మార్కెట్ యార్డులో కోప్రా కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తున్నట్లుగా ఎమ్మెల్యే బండారు వెల్లడించారు ఈ కొనుగోలు కేంద్రాల్లో వ్యవసాయ మార్కెట్ కమిటీలు గోడౌన్లు తూకాలు వంటి సౌకర్యాలు కల్పిస్తున్నట్లు ఆయన అన్నారు ప్రభుత్వం మార్కెట్ యార్డుల ద్వారా కోప్రా ఉత్పత్తుల కొనుగోలు కేంద్రాలను కొబ్బరి రైతులు ఉపయోగించుకుని మద్దతు ధరలతో లాభాలు పొందవచ్చని ఎమ్మెల్యే అన్నారు ఈ కార్యక్రమంలో బూసీ జయలక్ష్మి భాస్కర్ రావు బార్గాన గంగాధర్ గుడపాటి రమాదేవి ధరణాల రామకృష్ణ కంటంశెట్టి శ్రీనివాస్ పాలూరి సత్యానందం కంఠంశెట్టి చంటి వాసన్శెట్టి సత్యనారాయణ ఎన్డీఏ కూటమి నాయకులు వాళ్ళ శాఖల అధికారులు పాల్గొన్నారు కొబ్బరి కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది కోనసీమ అంబేద్కర్ జిల్లా అంటేనే కొబ్బరికి పేరు గంచిన ప్రాంతం ఈనాడు కొబ్బరి రైతు అనేక తీవ్ర ఇక్కట్లకి గురవుతూ ఉన్నాడు దిగుబడి లేదు దిగుబడి లేక ధర కూడా పూర్తిగా అందక కొబ్బరి దాటలు ఉంచుకోవాల వద్దనే పరిస్థితి గత కొంతకాలంగా చూస్తూ ఉన్నాం తొంభై ఆరు తుఫాను తర్వాత ఇంచుమించుగా ఈ పరిస్థితి ఈ ప్రాంత రైతాంగం కొబ్బరి రైతాంగం అంతా కూడా ఎదుర్కొంటూ ఉన్నారు దానికి మద్దతుగా కనీసం రైతుకి మద్దతు ధర లభించాలి అనే ఆలోచనతోటి నాఫేడ్ కేంద్రాల ద్వారా కొబ్బరి కొనుగోలుని గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆనాడు లోక్సభ స్పీకర్ ఉన్న బాలయ్య గారి యొక్క సహాయ సహకారాలతో మొట్టమొదటిగా ఈ ప్రాంతంలో నాఫేడ్ కేంద్రాలు ప్రారంభించడం జరిగింది అవి ఇప్పటికీ కూడా రైతులకి కష్టకాలంలో కొబ్బరి ధర దొరకాలి అనుకున్నప్పుడు అందాలి అనుకున్నప్పుడు నాఫేడ్ కేంద్రాలు ప్రారంభించడం జరుగుతూ ఉంది దీనివల్ల కొబ్బరి ధర రైతుకి మద్దతు ధర అందుతూ ఉంది ఈనాడు బాళ్ళు కొబ్బరి వేసుకుంటే పన్నెండు వేల రూపాయలు క్వింటాలకి అదే ఆపు బాళ్ళు అయితే కొబ్బరి పదకొండు వేల రెండు వందల క్వింటాలకి ఖరీదు చేయడానికి అక్కడ నాపేడు ద్వారా జరుగుతూ ఉన్నాయి దీనివల్ల కొబ్బరి రాయిన ధర నిలబడ ధరల స్థిరీకరణ అంటే మార్కెట్ స్థిరీకరణ జరిగి రైతుకి ధర దొరుకుతుందని నేను ఆశిస్తూ ఉన్నాను దానికి తగ్గట్టుగా అధికారులు కూడా కృషి చేయాలని కోరుతూ ఉన్నాను ఇదే కాకుండా ప్రధానంగా మన ప్రాంతం అంతా కొబ్బరి అరటి కంద ఇలాంటి వాణిజ్యపరమైన పంటలకి నిలయం లంక భూ ప్రాంతాల్లో కూడా అనేక రకాలైన వాణిజ్య పంటలకి నిలయంగా ఉంది అదేవిధంగా కొబ్బరి అరటితో పాటు వరి కూడా ఉంది రైతులకు మేలు కలగాలంటే ఈ కొబ్బరి తోటల్లో అంతర పంటలు అరటి లేదా ఇతర పంటల ప్రోత్సాహకాలు కానీ లేదా కొబ్బరి అరటికి సరైన ధర రైతుకు లభించాలి అంటే ఈ కొబ్బరి నుంచి అరటి నుంచి సబ్సిడీ అంటే బై బై ప్రోడక్ట్స్ దీని ద్వారా చేసే ఇండస్ట్రీ అంటే కుటీర పరిశ్రమల మాదిరిగా సబ్సిడీతో లభించే ఒక ఇండస్ట్రీని ఎంఎస్ఎంఈ ద్వారా ప్రమోట్ చేస్తే ఇక్కడ కొబ్బరి అరటి రైతులు కూడా మేలు కలుగుతుందనేది అనేది నేను విచారణలో స్టడీ చేయగా కూడా చెప్తూ ఉన్నారు ఈ మధ్యన నేను ఎంఎస్ఎంఈ మినిస్టర్ ఏదైతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కింద ప్రమోషన్ చేస్తారో ఆ మినిస్టర్ గారిని కూడా కొండపల్లి శ్రీనివాస్ గారిని కూడా నేను చాలాసేపు కూర్చొని మాట్లాడటం జరిగింది కొబ్బరి సంబంధించిన రణస్థలం దగ్గర ఒక కొబ్బరి బేస్ చేసుకుని బై ప్రోడక్ట్స్ చేసి తయారు చేసే ఒక ఇండస్ట్రీ ప్రమోట్ అయి ఉంది అది ఒకటి మీరు ఇక్కడ ఆలోచన చేయండి అని చెప్పడం జరిగింది అది వచ్చి చూడమని కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా అరటి పేస్ట్గా కడప ప్రాంతంలో అరటిని బేస్ చేసుకుని అనేక రకాలైన బై ప్రోడక్ట్స్ తీస్తూ ఉన్నారు అది కూడా ఎంఎస్ఎంఐ ఇండస్ట్రీ ద్వారా ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది దానికి ప్రోత్సాహకాలు ఉంటాయని కూడా తెలియజేయడం జరిగింది ఈ ప్రాంత రైతాంగాన్ని కూడా కోరుతూ ఉన్నాను ఎక్కడికి అక్కడ కొబ్బరి అరటి సంబంధించి మనం ఎక్కువగా దాని మీద డిపెండ్ అయి ఉంటాం ఇతర పంటలకు వెళ్ళడానికి కూడా మన రైతాంగానికి అలవాటు తక్కువ ఇక్కడ కేరళ ఇలాంటి ప్రాంతాలకు వెళ్తే కేరళ బెంగుళూరు ఈ ఈ యొక్క ప్రాంతాలకి వెళ్ళి చూ తమిళనాడు ఈ ప్రాంతాలకి వెళ్ళి చూసినప్పుడు ఒక్కొక్కరు మూడు నాలుగు రకాల అంతర పంటలు పండించడం నేను చూడటం జరిగింది ఇంకా నేను ఎన్జి రంగ అగ్రికల్చర్ యూనివర్సిటీ బోర్డు నెంబర్గా నేను మూడు సంవత్సరాలు పనిచేయడం జరిగింది ఇంతమించుగా నార్త్ సౌత్ చాలా రాష్ట్రాలు తిరగడం జరిగింది ఇక్కడ మన ప్రాంతంలో కేవలం సాంప్రదాయమైన పంటలకే మనం పడి వెళ్తూ ఉన్నాం ఈ కొంచెం ఇన్నోవేటివ్గా శాస్త్రీయంగా సాంకేతికంగా వినూత్నంగా రైతాంగం వెళ్ళినప్పుడు ఇంకా మంచి ఫలితాలు మంచి లాభాలు రైతులు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది ఆ దిశలో కొత్తపేట నియోజకవర్గ శాసనసభ్యుడిగా నావంతి కృషి చేస్తారని రైతాంగాన్ని ప్రోత్సహిస్తారని ఈ యొక్క నాపేడ్డు కేంద్రాన్ని ఈ రోజు ప్రారంభించడం రైతులకు మేలు కలగడం ఈ నిర్ణయం గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి వారి పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో జరుగుతుంది మన కేంద్ర ప్రభుత్వం మోడీ గారికి హృదయపూర్కమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటే

Gracias. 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 Gracias.